kanipakam vinayak కథ విశ్వాసంలో లోతుగా నాటుకుపోయి ఉంది మరియు శతాబ్దాలుగా భక్తులను ఆకర్షించిన దివ్య సంఘటనలతో నిండి ఉంది. ఈ పవిత్ర స్థలానికి సంబంధించిన కథ యొక్క పూర్తి వెర్షన్ క్రింద ఉంది. kanipakam vinayak పురాణం చిత్తూరు జిల్లాలోని ఆంధ్రప్రదేశ్లోని చిన్న గ్రామమైన కనిపాకంలో మూడు సోదరులు వేరువేరుగా అంగవైకల్యాలతో జీవించారు. మొదటి సోదరుడు కరువైనవాడు, రెండవ సోదరుడు కించిత్తు, మూడవ సోదరుడు మౌనంగా ఉన్నాడు. వారి అంగవైకల్యాలకు మించినవారు కృషి మరియు సమర్పణతో ఉన్నారు. వారు పంటలు పెంచడానికి ఒక చిన్న భూమిని కలిగి ఉండి నీటికోసం సమీప కుంటపై ఆధారపడ్డారు. ఒకరోజు వేసవిలో వారి కుంట పొడవుగా మారింది మరియు పంటలకు నీటి కొరత ఎదురైంది. తమ భూమిని నీటితో నింపడానికి సోదరులు కుంటను లోతుగా చేయాలని నిర్ణయించుకున్నారు. వారు కుంటను తవ్వడానికి మార్పిడి చేసుకున్నారు, కాని ఈ పని కష్టంగా మారింది. తవ్వుతున్నప్పుడు వారి కర్ర మట్టిలో కఠినమైన దానిని తాకింది. అది ఒక రాయి వంటి అనిపించింది, కాని వారు తవ్వడం కొనసాగించినప్పుడు వారు భూమి నుండి రక్తంలాంటి ఎరుపు ద్రవం ప్రవహిస్తున్నది చూడటానికి ఆశ్చర్యపోయారు. భయంతో వారు మరింత తవ్వడం కొనసాగించారు. అద్భుతమైన దానిని కనుగొన్నారు. భూమిలో భాగంగా దాచబడిన వినాయకుడి విగ్రహం, అందులో నుండి ఎరుపు ద్రవం ప్రవహిస్తున్నది. ఈ దృశ్యాన్ని చూసి భయంతో మరియు ఆశ్చర్యంతో ఉన్న సోదరులు వారు దివ్య అద్భుతాన్ని చూస్తున్నారని త్వరగా గ్రహించారు. ఆ క్షణంలో మరింత ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. కరువైన సోదరుడు ఒక్కసారిగా తన కంటిని పొందాడు, కించిత్తు సోదరుడు వినిపించగలిగాడు మరియు మౌన సోదరుడు మాట్లాడడం ప్రారంభించాడు. వారి అంగవైకల్యాలు వినాయకుడి దివ్యకృపతో అద్భుతంగా నయం అయ్యాయి. ఈ అద్భుతం గ్రామంలో వ్యాపించడంతో ప్రజలు పవిత్ర స్థలాన్ని చూడటానికి పరుగులు తీశారు. వారు భూమి నుండి వినాయకుడి విగ్రహం బయటకు వస్తున్నది చూడటానికి ఆశ్చర్యపోయారు. దాని చుట్టూ నీరు నిరంతరం ప్రవహిస్తోంది. ఎరుపు ద్రవం రక్తమని నమ్ముతారు, ఇప్పుడు పవిత్రమైన స్పష్టమైన నీటిగా మారింది. దివ్య విగ్రహం మరియు శాశ్వత నీరు. గ్రామస్థులు ఈ విగ్రహం స్వయంభూ, స్వీయ ప్రదర్శిత రూపమని గ్రహించారు. అంటే ఇది మానవ చేతుల ద్వారా చెక్కబడలేదు, కాని భూమి నుండి సహజంగా కనిపించింది. అద్భుతమైన కనుగొనడం మరియు సోదరుల అంగవైకల్యాలను నయం చేయడం దేవత యొక్క విస్తృత శక్తి యొక్క సంకేతాలు. గ్రామస్థులు విగ్రహాన్ని మరింత తవ్వడానికి ప్రయత్నించినప్పుడు వారు విగ్రహం పెద్దగా మారుతున్నట్లు కనిపించింది మరియు వారు దానిని పూర్తిగా బయటకు తీసుకోలేకపోయారు. ఇప్పటికీ వినాయకుడి విగ్రహం యొక్క తల మాత్రమే నీటిలో కనిపిస్తుంది. విగ్రహం పరిమాణంలో పెరుగుతుందని నమ్ముతారు, అందుకే దాని కేవలం భాగం మాత్రమే బయట ఉంది. ఈ ఆలయానికి మరొక ఆసక్తికరమైన అంశం పుష్కరిణి లేదా పవిత్రకుంట.
ఇది విగ్రహాన్ని చుట్టుముట్టుతుంది. ఈ కుంటలో నీరు నిరంతరం ప్రవహిస్తుంది. ఇది వేడి వేసవిలో కూడా ఎప్పుడూ పొడవు చెందదు. భక్తులు ఈ నీరు పవిత్రమైనది మరియు వివిధ వ్యాధులను నయం చేయగలదని నమ్ముతారు. విగ్రహం చుట్టూ ప్రవహించే నీరు ఆలయాన్ని సందర్శించే భక్తులకు తీర్థం, పవిత్ర నీరు గా ఉపయోగించబడుతుంది. ఆలయ స్థాపన కాలక్రమేణా ఈ స్వయంభూ విగ్రహం చుట్టూ ఒక ఆలయం నిర్మించబడింది మరియు దీనిని శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయం అని పేరు పెట్టారు. సాధారణంగా కాణిపాకం వినాయక ఆలయం అని పిలుస్తారు. కాణిపాకం అనే పదం రెండు పదాల నుండి ఉద్భవించింది. కని అంటే నీటి ప్రాంతం మరియు పాకం అంటే నీటి ప్రవాహం. ఈ పేరు విగ్రహం చుట్టూ నీటి సహజ ప్రవాహాన్ని సూచిస్తుంది. ఆలయం ఒక పూజ్యస్థలంగా మారింది మరియు దూర ప్రాంతాల నుండి యాత్రికులు వినాయకుడి ఆశీర్వాదాలను కోరడానికి సందర్శించడం ప్రారంభించారు. భక్తులు దేవత పట్ల శుద్ధమైన హృదయంతో వచ్చిన వారికి తమ కోరికలను నెరవేర్చుతుందని నమ్ముతారు. ప్రజలు వివాదాలను పరిష్కరించడానికి కూడా ఆలయాన్ని సందర్శిస్తారు, ఎందుకంటే వినాయకుడు నిజం విజయం సాధించడానికి సహాయపడుతాడని నమ్ముతారు. వాస్తవానికి ప్రాచీన కాలంలో ప్రజలు ఆలయంలో ప్రమాణాలు తీసేవారు మరియు దేవత ముందు అబద్ధం చెప్పిన వారిని దివ్యశక్తులు శిక్షిస్తాయని చెబుతారు. కాణిపాకం వినాయకుడి న్యాయాన్ని అందించడంలో పాత్ర. కాణిపాకం వినాయక ఆలయానికి సంబంధించిన అత్యంత ఆసక్తికరమైన అంశాలలో ఒకటి న్యాయాన్ని నిలబెట్టడంలో దాని ఖ్యాతి. వినాయకుడు దివ్య న్యాయమూర్తిగా పనిచేస్తాడని నమ్ముతారు. పాతకాలంలో వివాదాలతో ఉన్న ప్రజలు ఆలయానికి వచ్చి దేవత ముందు ప్రమాణం తీసేవారు. స్వయంభూ వినాయకుడి ముందు అబద్ధంగా ప్రమాణం చేసిన వారిని త్వరలో దివ్య శిక్ష ఎదుర్కోవడం జరుగుతుందని నమ్ముతారు. ఈ రోజు కూడా కొంతమంది ప్రజలు దేవత ముందు ప్రమాణాలు తీసుకోవడం నిజం విజయం సాధించడానికి మరియు న్యాయం అందించడానికి సహాయపడుతుందని నమ్ముతారు. కాణిపాకం వినాయక కాణిపాకం వినాయకుడు భక్తుల కోరికలను నెరవేర్చడంలో ప్రసిద్ధి చెందాడు. దేవత అవసరమైన వారికి సహాయం చేయడానికి ఎలా జోక్యం చేసిందని అనేక పురాణాలు ఉన్నాయి. కాణిపాకం వినాయకుడిని ప్రార్థించడం ద్వారా శారీరక మరియు ఆధ్యాత్మికంగా అడ్డంకులను అధిగమించవచ్చని కొంతమంది నమ్ముతారు. వినాయక చవితి, Ganesh చతుర్థి పండుగ సమయంలో ఆలయం ప్రత్యేకమైన ప్రాముఖ్యతను కలిగ ఉంది. ఈ సమయంలో వేలాది భక్తులు కాణిపాకం వద్ద భారీ ఉత్సవాలలో పాల్గొనడానికి చేరుకుంటారు. కాణిపాకం వినాయక స్వామి యొక్క దివ్య శక్తి అంతటా అంతిమంగా ఉన్నందున భక్తులు ఆయనను నిజంగా ప్రార్థించడం ద్వారా తమ పాపాలు క్షమించబడతాయని నమ్ముతారు. వ్యక్తిగత కష్టాలను అధిగమించడానికి, విజయాన్ని సాధించడానికి మరియు తమ కోరికలను నెరవేర్చడానికి సహాయం కోరడానికి ప్రజలు ఆలయాన్ని సందర్శిస్తారు. ఎప్పటికీ పెరుగుతున్న విగ్రహం ఇప్పటికీ కాణిపాకం వినాయకుడి విగ్రహం పెరుగుతుందని నమ్ముతారు. ఈ ఫెనామెనాన్.
శతాబ్దాలుగా గమనించబడింది. మొదట వినాయకుడి ముఖం మాత్రమే కనిపించింది, కాని కాలక్రమేణా శరీరంలోని మరింత భాగాలు క్రమంగా బయటకు వచ్చాయి. అయితే దేవత యొక్క పూర్తి శరీరం ఇంకా బయటకు రాలేదు. ఇది ఈ పెరుగుదల కనిపాకంలో వినాయకుడి శాశ్వత ఉనికిని మరియు శక్తిని సూచిస్తున్నట్లు అనేక మందికి నమ్మిస్తుంది. కాణిపాకం వినాయకుడి కథ భక్తుల అచల విశ్వాసానికి మరియు వినాయకుడి దివ్యకృపకు శక్తివంతమైన సాక్ష్యం. ఈ ఆలయం దక్షిణ భారతదేశంలో అత్యంత ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలలో ఒకటిగా ఉంది. భక్తులు స్వయంభూ వినాయకుడి పవిత్ర ఉనికిని అనుభవించడానికి మరియు సుఖసంతోషమైన జీవితం కోసం ఆయన ఆశీర్వాదాలను కోరడానికి వస్తారు.